50,000 రూపాయలు. దేవుడి పాట 50,000 రూపాయలు. దేవుడి పాట 50,000 రూపాయలు. మునగాల వెంకట్రావు గారి పాట 60,000 రూపాయలు. బోనం సైది గారి పాట 65,000 రూపాయలు. బోనం శ్రీనివాసరావు గారి పాట 65,000 రూపాయలు. బోనం శ్రీనివాసరావు గారి పాట 65,000 రూపాయలు. బోనం శ్రీనివాసరావు గారి పాట 65,000 రూపాయలు. స్వామివారి కోడిదూడ పాట, బోనం శ్రీనివాసరావు గారి పాట 65,000 రూపాయలు. 65,000 రూపాయలు బోనం శ్రీనివాసరావు గారి పాట. బోనం శ్రీనివాసరావు గారి పాట 65,000. గారి పాట 65,000 రూపాయలు. బోనం శ్రీనివాసరావు గారి పాట 65,000 రూపాయలు. బోనం శ్రీనివాసరావు గారి పాట 65,000 రూపాయలు. 5,000 రూపాయలు. మాకు ఉదయం నుంచి ఊపిరాడకుండా ఫోన్లు చేశారు. మంచి ఆసక్తి కలలు మొత్తం పాడుకోవాలా. బోనం శ్రీనివాసరావు గారి పాట 65,000 రూపాయలు. బోనం శ్రీనివాసరావు గారి పాట 65,000 రూపాయలు. కార్యక్రమం సందర్భంగా జంగా వదలడం జరిగింది. దాని పుట్టినటువంటి కోడిదూడని పాట కార్యక్రమం జరుగుతుంది. బోనం శ్రీనివాసరావు గారి పాట 65,000. 65,000 బోనం శ్రీనివాసరావు గారు. బోనం శ్రీనివాసరావు గారి పాట 65,000. చూసుకోండి, చూసుకోండి.
బోనం శ్రీనివాసరావు గారి పాట 65,000. బోనం శ్రీనివాసరావు గారి పాట 65,000. మాచవరం గ్రామం బొడ్రాయి ప్రతిష్టా మహోత్సవ కార్యక్రమం సందర్భంగా జంగావిని వదలటం జరిగింది. ఆవుకి పుట్టినటువంటి కోడిదూడ పాట కార్యక్రమం జరుగుతుంది. మొదటి పాటగా దేవుడి పాట 50,000 రూపాయలు పాడాం. రెండో పాటగా బోనం శ్రీనివాసరావు గారి పాట 65,000 రూపాయలు. 65,000 బోనం శ్రీనివాసరావు గారు. 5,000 ఒకటోసారి. 65,000 బోనం శ్రీనివాసరావు గారి పాట ఒకటోసారి. 65,000 బోనం శ్రీనివాసరావు గారు ఒకటోసారి. 65,000 బోనం శ్రీనివాసరావు గారు ఒకటిన్నరోసారి. మాచవరం గ్రామ బొడ్రాయి ప్రతిష్టా మహోత్సవ కార్యక్రమం సందర్భంగా జమ్యావికి పుట్టినటువంటి కోడిదూడ పాట కార్యక్రమం జరుగుతుంది. బోనం శ్రీనివాసరావు గారు 65,000 ఒకటిన్నరోసారి. 65,000 బోనం శ్రీనివాసరావు గారి పాట.
వాడు 2,000, 3,000 ఎత్తడు ఇంకా. 10 ఎత్తిండు ఒకసారి దెబ్బకే పోయింది. 10,000 ఒకసారి ఎత్తిండు.
ఒకటిన్నరోసారి. కానీ వాళ్ళు తొందరగా ఈ కార్యక్రమం అయిపోతే అక్కడ ఎడ్ల పోటీలకు రెడీగా ఉన్నారు. శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ గోపయ్య స్వామి వారి ఆశీస్సులతో ఎడ్ల పోటీలు నిర్వహిస్తున్నారు. అక్కడికి వెళ్ళాలి, త్వరగా కానివ్వాలి.
5,000 బోనం శ్రీనివాసరావు గారి పాట.
నాగర్ కర్నూలు గోపాల్ రెడ్డి 70,000.
నాగర్ కర్నూలు గోపాల్ రెడ్డి గారు 70,000 రూపాయలు. నాగర్ కర్నూలు గోపాల్ రెడ్డి గారు 70,000 రూపాయలు. నాగర్ కర్నూలు వాస్తవులు గోపాల్ రెడ్డి గారు 70,000 రూపాయలు.
వీడియో తీస్తున్నా తీస్తున్నా.
నాగర్ కర్నూలు వాస్తవులు గోపాల్ రెడ్డి గారు 70,000 రూపాయలు. గారు గణపతి వాస్తవులు, రాజపల్లి మండల వాస్తవులు 70,000 రూపాయలు, 75,000 రూపాయలు. ఆంజనేయులు గారు 75,000 రూపాయలు. నాగర్ కర్నూలు వాస్తవులు గోపాల్ రెడ్డి గారు 76,000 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 రూపాయలు. ఆటోపాని అన్న. గోపాల్ రెడ్డి గారు 76,000 రూపాయలు. 76,000 రూపాయలు. ఏటుకూరి నాగార్జున గారు గణపురం వాస్తవులు 78,000. ఏటుకూరి నాగాంజనేయులు గారు గణపురం వాస్తవులు 78,000. నాగర్ కర్నూలు వాస్తవులు గోపాల్ రెడ్డి గారు 79,000 రూపాయలు. నాగర్ కర్నూలు వాస్తవులు గోపాల్ రెడ్డి గారు 79,000.
ఏటుకూరి నాగార్జున గారు గణపురం వాస్తవులు 82,000 రూపాయలు. ఏటుకూరి నాగార్జున గారు గణపురం వాస్తవులు 82,000. గణపురం నాగర్ కర్నూలు వాస్తవులు గోపాల్ రెడ్డి గారు 83,000 రూపాయలు. నాగర్ కర్నూలు వాస్తవులు గోపాల్ రెడ్డి గారు 83,000 రూపాయలు. గణపురం వాస్తవులు ఏటుకూరి రామాంజనేయులు గారు, ఏటుకూరి నాగాంజనేయులు గారు 85,000 రూపాయలు. ఏటుకూరి నాగాంజనేయులు గారు గణపురం వాస్తవులు 85,000 రూపాయలు. గణపురం వాస్తవులు ఏటుకూరి నాగాంజనేయులు గారు 85,000 రూపాయలు. నాగర్ కర్నూలు వాస్తవులు గోపాల్ రెడ్డి గారు 87,000 రూపాయలు, 86,000 రూపాయలు. నాగర్ కర్నూలు వాస్తవులు గోపాల్ రెడ్డి గారు 86,000 రూపాయలు. బొత్స మల్లికార్జునరావు గారు ఎక్కడున్నా రావాలి. నాగర్ కర్నూలు వాస్తవులు గోపాల్ రెడ్డి గారు 86,000 రూపాయలు. నాగర్ కర్నూలు వాస్తవులు గోపాల్ రెడ్డి గారు 86,000 రూపాయలు. జయపాల్ రెడ్డి గారు 88,000. జయపాల్ రెడ్డి గారు 88,000. హైదరాబాద్ వాస్తవులు జయపాల్ రెడ్డి గారు 88,000. హైదరాబాద్ వాస్తవులు జయపాల్ రెడ్డి గారు 88,000. ఒకటోసారి. హైదరాబాద్ వాస్తవులు జయపాల్ రెడ్డి గారు 88,000. ఒకటిన్నరోసారి. నాగర్ కర్నూలు వాస్తవులు గోపాల్ రెడ్డి గారు 89,000. నాగర్ కర్నూలు వాస్తవులు గోపాల్ రెడ్డి గారు 89,000.
హైదరాబాద్ వాస్తవులు జయపాల్ రెడ్డి గారు 90,000. హైదరాబాద్ వాస్తవులు జయపాల్ రెడ్డి గారు 90,000. హైదరాబాద్ వాస్తవులు జయపాల్ రెడ్డి గారు 90,000. నాగర్ కర్నూలు వాస్తవులు గోపాల్ రెడ్డి గారు 91,000. నాగర్ కర్నూలు వాస్తవులు గోపాల్ రెడ్డి గారు 91,000. నాగర్ కర్నూలు వాస్తవులు గోపాల్ రెడ్డి గారు 91,000. ఒకటోసారి. నాగర్ కర్నూలు వాస్తవులు గోపాల్ రెడ్డి గారు 91,000. హైదరాబాద్ వాస్తవులు జయపాల్ రెడ్డి గారు 92,000. హైదరాబాద్ వాస్తవులు చెప్పండి. ప్రతాప్ రెడ్డి గారు హైదరాబాద్ వాస్తవులు 92,000. ప్రతాప్ రెడ్డి గారు హైదరాబాద్ వాస్తవులు 92,000. సీనన్నా, నువ్వు ఒకసారి ఇట్రా, పాట పాడుతూనే ఉండు. హైదరాబాద్ వాస్తవులు 92,000. ఒకటోసారి. హైదరాబాద్ వాస్తవులు హైదరాబాద్ వాస్తవులు 92,000. ఒకటిన్నరోసారి.
గారు హైదరాబాద్ వాస్తవులు 92,000 రెండోసారి. హైదరాబాద్ వాస్తవులు ప్రతాప్ రెడ్డి గారు 92,000. ప్రతాప్ రెడ్డి గారు 92,000 రెండోసారి. 92,000 ప్రతాప్ రెడ్డి గారు హైదరాబాద్ వాస్తవులు.
అన్నా.
ఎద్దుల పోటీలు ప్రారంభమైన ఆసక్తి వల్ల అక్కడికి వెళ్ళాలి.
అన్నా.
ప్రతాప్ రెడ్డి గారు హైదరాబాద్ వాస్తవులు 92,000. నాగర్ కర్నూలు వాస్తవులు గోపాల్ రెడ్డి గారు 93,000. నాగర్ కర్నూలు వాస్తవులు గోపాల్ రెడ్డి గారు 93,000 రూపాయలు.
30,000 కొట్టండి, కొట్టేపిద్దాము. ముందు 30,000 కొట్టమని నెంబర్కి కొట్టేద్దాము. వాళ్ళు వాళ్ళు వచ్చి వీళ్ళు వచ్చి గంటల గంటల ఆటో ఎన్ని తిరిగి ఎద్దులు పందాలు పోవడం కొబ్బరికాయ కొట్టేద్దాం. వీళ్ళు ఇప్పుడు వీళ్ళందరూ ఉన్న వాళ్ళు మొత్తం ఎద్దులు పందాలు పోవాలి, కొబ్బరికాయ కొట్టాలి మళ్ళీ పెద్ద మనుషులు. వీళ్ళు మీరు కనుక కొట్టారనుకో, ఇంకొక 30,000 50,000 కొట్టారనుకో, మీరు లైన్లో ఉంటే ఓకే అంటాం, వెంటనే కొబ్బరికాయ కొడతాం.
నేను ఎప్పుడంటే అప్పుడు కోడదాన్ని ఎత్తిపోతాను.
ఇక్కడ అర్థమైందా?
గోపాల్ రెడ్డి గారు 93,000. ఒకటోసారి రెండోసారి అంటే విసిపోతుంది మాయా. 93,000 ఒకటోసారి. గోపాల్ రెడ్డి గారి పాట 93,000 ఒకటిన్నరోసారి. పాట కొట్టేస్తున్నా బాయ్. గోపాల్ రెడ్డి గారి పాట 93,000. నాగర్ కర్నూలు వాస్తవులు నాగర్ కర్నూలు గారి పాట, గోపాల్ రెడ్డి గారి పాట 93,000 రెండోసారి. నాగర్ కర్నూలు గోపాల్ రెడ్డి గారి పాట 93,000 మూడోసారి. కైవసం చేసుకున్నారు ఈ కోటలోని నాగర్ కర్నూలు వాస్తవులు.
మాచవరం గ్రామంలో బొడ్రాయి ప్రతిష్ట కార్యక్రమం సందర్భంగా జంగావుని వదలడం జరిగింది. ఆవుకి పుట్టినటువంటి కోడిదూడ వేలంపాట నిర్వహించడం కమిటీ పెద్దల సహాయ సహకారాలతో నిర్వహించడం జరిగింది. ఈ ఆవును ఇద్దరు నాగర్ కర్నూలు వాస్తవులు ఎద్దుల గోపాల్ రెడ్డి గారు కైవసం చేసుకున్నారు. 93,000 రూపాయలు.
అక్షరాల 93,000.
93,000 రూపాయలు కైవసం చేసుకున్నారు.
పైకి. అన్నా, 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 అన్నా.
నీ అమ్మ బల్లకి నా ముచ్చ. ఒకటే వస్తుంది బళ్ళు.